ఓకే అన్న, రైట్.
ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పుల్లల చెరువు మండలం నుంచి సోషల్ మీడియా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలని, అలాగే ఈ పార్లమెంటు నియోజకవర్గం నుంచి శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీగా, ఈ నియోజకవర్గం నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా శ్రీ తాడిపర్తి చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యేగా కావాలని పుల్లల చెరువు మండలం నుంచి సోషల్ మీడియా వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పాదయాత్ర శ్రీశైలానికి బయలుదేరుతున్న సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని పాల్పంచుకున్న ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచులు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషకరమైన విషయం, సోషల్ మీడియా వారి ఆధ్వర్యంలో రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉండాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మళ్ళీ కొనసాగుతాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేదలు అందరూ కూడా సంతోషంగా జీవించగలరనే ఒక భావనతో ఈరోజు పిల్లలందరూ కూడా, సోషల్ మీడియా పిల్లలందరూ కూడా ఈరోజు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు కూడా ఈ సోషల్ మీడియా వారికి సహకరించవలసిందిగా నేను మరొకసారి కోరుతా ఉన్నాను. ఈరోజు ఎర్రగొండపాలెంలో పుల్లల చెరువులో బయలుదేరి ఎర్రగొండపాలెం వరకు వస్తుంది. రేపు ఉదయాన్నే మళ్ళీ ఎర్రగొండపాలెం నుంచి బయలుదేరుతుంది పాదయాత్ర. ఎర్రగొండపాలెం నాయకులు కూడా సహకరించాలి, వాళ్ళు అందరూ కూడా. ఆ నుంచి మళ్ళీ పెద్దారవీడు, పెద్దారవీడు నుంచి దోర్నాల, దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ పాదయాత్రకు సహకరించాలని మరొకసారి వేడుకుంటూ, రాష్ట్రం మొత్తం కూడా, ఈ దేశం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద చూస్తూ ఉన్నాయి దేశం మొత్తం కూడా ఏం జరుగుతుంది. ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చిన నాయకుడు లేడు. పేదలు గుర్తించిన నాయకుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లేడు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తల్లి గర్భం దాల్చిన మించి ముదుసలి వరకు కూడా, పండు ముదుసలి వరకు కూడా, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వరకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంట్లో లబ్ధి పొందని ఇల్లు అంటూ ఈ రాష్ట్రంలో లేదనే సంగతి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. లబ్ధి పొందని కుటుంబం ఈ రాష్ట్రంలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఓటింగ్ జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు అంటా ఉన్నారు ఓటింగ్ సరళి పెరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, మేమే అధికారంలోకి వస్తామని అనేక ప్రలోభాలు పెడతా ఉన్నారు టీడీపీ నాయకులు. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం.
ఎంత ప్రలోభాలు పెట్టారంటే పుల్లలచెరువు మండలంలోనే కాకుండా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎంత గొడవలకు చేశారో తెలుగుదేశం పార్టీ నాయకులు. ఒక సామాజిక వర్గం అదే పనిగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎలక్షన్లో అనేక గొడవలు చేశారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తనయుడు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అక్కడ కూడా విపరీతమైన చంద్రగిరిలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా సుమారు పద్దెనిమిది బూతులలో గొడవలు జరిగినాయి ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో. తెలుగుదేశం పార్టీ నాయకులు అరాచకాలు అధికారం లేక రాకముందే మేము అధికారం లేక వస్తాం, మీ అంతు చూస్తాం అని అని చెప్తా ఉన్నారు. మేము నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఐదు సంవత్సరాలు పాలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఏ ఒక్క వర్గానికి అన్యాయం జరగకుండా, నాకు ఓటు వేసినా ఏకపోయినా కూడా అన్ని కులాల మతాలకు న్యాయం జరగాలి, నేనంటూ ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఎవరు కూడా ఏ పథకం అందలేదు, అందకూడదు అని చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు జగన్ జన్మభూమి కమిటీల ద్వారా జరిగినటువంటి ఐదు సంవత్సరాల కాలం కానీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో మేము ఇది చేశాము అని చెప్పుకోలేని పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో మనం చూసాం, మేము ఇది చేస్తామని వాళ్ళు చెప్పరు, ఇది చేశామని వాళ్ళు చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను ఇది చేశాను, నేను మళ్ళీ ఇదే చేస్తాను, ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తా అని చెప్పి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఉన్నాయి కూడా చెప్పుకోలేకపోయినాడు. వాళ్ళు చెప్పింది ఏం, జగన్మోహన్ రెడ్డి గారు దొంగ, జగన్మోహన్ రెడ్డి గారు జైలు పోయినాడు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయిని చంపాడు, అది ఇది అని చెప్పారా తప్పితే మీరు చేసేది ఏది కూడా జనాలకు చెప్పరు. మీరు చెప్పినవి కూడా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని మరొకసారి మళ్ళీ రుజువు అవుతుంది. రేపు నాలుగో తారీఖున బూతులు బద్దలైపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దేశ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసే రోజు వస్తూ ఉంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా సమన్వయంతో ఉండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.